టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన తాను భీమవరాన్ని అభివృద్ధిలో అగ్రపథాన్ని నిలిపినట్లు జనసేన అభ్యర్థి పులవర్తి రామాంజనేయులు గుర్తు చేసుకున్నారు. వైసీపీ సమయంలో అవినీతి తప్ప అభివృద్ధి లేదని విమర్శించారు ఆయన. కూటమి ఎమ్మెల్యేగా గెలిచి భీమవరాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానంటోన్న రామాంజనేయులతో మా ప్రతినిధి Bhargav face to face.
Bhimavaram నియోజకవర్గంలో దశాబ్దాల కాలం పాటు చేసినటువంటి ఎమ్మెల్యేల మధ్య ఈరోజు పోరు జరగబోతుంది సార్వత్రిక ఎన్నికల్లో. ప్రస్తుతం జనసేన అభ్యర్థిగా బరిలో దిగుతున్న రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అంజిబాబు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే దాదాపు పది సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు భీమవరానికి, మళ్ళీ పోటీ చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఎలా ఉంది పబ్లిక్ నుంచి రెస్పాన్స్?
నేను గత పది సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా పనిచేశాను. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధిలో తీసుకువచ్చాను. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా నాకు జనసేన పార్టీ టికెట్ ఇచ్చింది. జనసేన పార్టీ ఆధ్వర్యంలో, తెలుగుదేశం నాయకత్వంలో, బీజేపీ సపోర్ట్ తోటి నేను జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇప్పుడే ప్రచారం మొదలుపెట్టాం. ప్రజల్లో మంచి ఆదరణ వస్తుంది. రాజకీయాలకు సంబంధం లేని వారు కూడా ఈ రాష్ట్రం బాగుండాలంటే ఈ ప్రభుత్వం దిగిపోవాలి, ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని ఓడించకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు లేదని ప్రజల్లో బాగా మార్పు వచ్చింది. ప్రజలందరూ కూడా వైసీపీ అధికారంలో ఉండకూడదని చెప్పి కోరుకుంటున్నారు.
అంటే గతంలో మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు తొలిసారి రాజకీయాల్లోకి వచ్చి, ఇప్పుడు బీజేపీ మద్దతుతో ఉన్నటువంటి కూటమి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. తేడా వ్యత్యాసం ఎలా ఉంది రాజకీయాలకు సంబంధించి?
నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాను. వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది. ఇప్పుడు మూడోసారి జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మళ్ళీ తామే గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాలే తమకు పెద్దపీట వేస్తాయి, ఖచ్చితంగా ఆదరణ లభిస్తున్నారు. సంక్షేమ పథకాలు ఆ విధంగా ఆదరించేటువంటి అవకాశం ఉందనుకోవచ్చా?
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు.
వారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు గతంలో చంద్రబాబు గారు చేసినవే పేర్లు మార్పు చేసి చేసే కార్యక్రమాలు తప్పితే కొత్తగా అభివృద్ధి చేసింది, కొత్తగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఏమీ లేదు. అభివృద్ధి అనేది రాష్ట్రంలో అసలు ఏమీ లేదు. అవినీతి నిలయం అయిపోయింది. ఆ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు.
అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి ఉంది. టీడీపీ అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే వారు ఎవరిని ఉద్యోగాల్లో ఉంచరనేటువంటి భావాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఎలా ఉండబోతుంది వాస్తవ పరిస్థితులు?
వాలంటీర్ని తీసేయటం అనేది ఉండదు. వారి సేవలు కూడా ఉపయోగించుకుంటాం. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి సహకారాన్ని అందించి ముందుకు సాగుతాం.
అంటే భీమవరంలో ఇప్పటికే ఈరోజు కూడా జనసేన పార్టీలో ఎంతోమంది యువత చేరుతున్నారు. అంటే యువత మాత్రమే జనసేన పార్టీలోకి వస్తుంది అనుకోవచ్చా, లేదంటే భీమవరంలో ఆదరణ ఎలా ఉంది? ఇటు జనసేనతో అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నారు అనుకోవచ్చా?
భీమవరంలో జనసేన పార్టీలు యువతే కాదు, అన్ని వర్గాల వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. ప్రజల్లో బాగా నమ్మకం కలిగింది. ఖచ్చితంగా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాకు విజయం రావటం ఖాయం.
అంటే రెండో బార్దోలిగా పేరొందిన భీమవరంలో ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయంటూ కూడా అనేక మంది చెబుతూ ప్రజలు వస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ వలయానికి సంబంధించి కానీ, మున్సిపాలిటీలో అభివృద్ధి లేకపోవడం కానీ, పేదలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి మీరు ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత భీమవరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తాను. సమస్యలన్నీ కూడా తెలుసుకొని వాటి పరిష్కార మార్గం వెతికి ప్రభుత్వ సహకారంతో, కేంద్ర సహకారంతో భీమవరం నియోజకవర్గాన్ని చక్కని నియోజకవర్గంగా చేయటానికి, ట్రాఫిక్ సమస్య పరిష్కరించడానికి అన్ని చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే అది చూస్తుంటే భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై దాదాపు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన తాను ఎంతో అభివృద్ధి చేశాను. మరిన్ని సమస్యలు కూడా ఏమైనా ఉంటే కనుక అవి కూడా తెలుసుకొని వాటి పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కూటమి అభ్యర్థిగా గెలుపొంది పరిష్కరిస్తానంటూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అంజిబాబు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.